Dhanassu Rasi యందు మూలా నక్షత్రము నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రము మొదటి పాదము కనబడుతున్నవి. ఈ రాశి వారికి ఆదాయము ఐదుగాను, వ్యయము ఐదుగాను, రాజపూజ్యము ఒకటిగాను, అవమానము ఐదుగాను కనబడుతున్నవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము కుజుడు, గురుడు, శనేశ్వరుడు, రాహుకేతువులు విశేష ఫలితాల్ని అందిస్తున్నారు. ఈ రాశి వారికి క్రితం సంవత్సరం కంటే ఈ సంవత్సరము విశేషమైనటువంటి ఆర్థిక బలం చేకూరుతుంది. ఒక రాజయోగం లభిస్తుంది. అనూహ్యమైనటువంటి విదేశీ ప్రయాణాల ద్వారా ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. విదేశాలలో స్థిరపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. చాలా కాలం నుంచి వ్యాపార వృద్ధి కోసం మీరు చేస్తున్నటువంటి లోను ప్రయత్నాలు, గృహ నిర్మాణ ప్రయత్నాలు, భూ కొనుగోలు ప్రయత్నాలు ఈ సంవత్సరము సఫలీకృతమవుతాయి. పిల్లల విషయంలో మీ ఆందోళనకి ఒక చరమగీతం పాడతారు. వారి పురోభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క పరిపూర్ణ సహాయ సహకారాలతోటి అనూహ్యంగా మీరు విదేశీ ప్రయాణాలు చేస్తారు. క్షేత్ర దర్శనము, దైవ దర్శనము, గురు దర్శనము ఈ సంవత్సరము చాలా విశేషంగా లభిస్తుంది. ఉద్యోగంలో కొంత పని ఒత్తిడి వలన అనారోగ్య సూచనలు కనపడుతున్నప్పటికీ అవన్నీ తాత్కాలికమే, ఆందోళన చెందనవసరం లేదు. నూతన గృహాన్ని తప్పనిసరిగా కొంటారు. ఇంతకాలం నుంచి మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని సమస్యలు ఒక కొలిక్కి వచ్చి మీకు సానుకూలమైనటువంటి ఒక వాతావరణాన్ని, సానుకూలమైనటువంటి మార్గాన్ని చూపెడతాయి. మిమ్మల్ని దూరం పెట్టి శత్రువులుగా భావించినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీకు ఆనందాన్ని కలిగిస్తారు. మిమ్మల్ని తమ మిత్రులుగా భావించేలా చేస్తారు. మీదైనటువంటి ఒక గుర్తింపుతోటి మీ ఉద్యోగంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోగలుగుతారు. ముఖ్యంగా డిఫెన్స్ రంగంలో, పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి సమయం. మీ పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతాయి. ముఖ్య అధికారాలలో ఉన్నటువంటి వారి యొక్క సలహాలకి విశేషమైన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన బదిలీలు ఉంటాయి. పదోన్నతులు కూడా లభిస్తాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పు ఈ సంవత్సరము సూచితమవుతుంది. రాజకీయ నాయకులకి అఖండమైనటువంటి ఒక పద పదవి లభించే యోగం కనబడుతోంది. కళాకారులకి వ్యాపారం వ్యాపార పరంగానూ బాగుంటుంది, గుర్తింపు పరంగానూ బాగుంటుంది. ప్రభుత్వం నుంచి అవార్డులు కూడా స్వీకరించేందుకు అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు గురుబలం వలన రవి బలం వలన విశేషమైనటువంటి సాఫ్ట్వేర్ రంగంలో, ఈ సిఏ, సిఎస్ వంటి రంగాలలో విశేష ప్రతిభను కనబరుస్తారు పిల్లలు. వ్యాపారస్తులకు సానుకూలంగానే ఉంటుంది. అద్భుతమని చెప్పలేకపోయినా నష్టాలు బారి పడకుండా బయటపడిపోతారు. వ్యవసాయదారులు ఆదాయంతో రుణాలను తీర్చగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు చేయగలుగుతారు. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి మహర్జాతకులుగా పట్టిందల్లా బంగారమై ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారు. చిన్నపాటి చికాకులు, ఎంతకాలం సమస్యలు ఇబ్బంది పెట్టినటువంటి కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారమై మీకు ఆనందదాయకమైనటువంటి ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. స్థూలంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరము అంతా సానుకూలంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి గాను, విశేషమైనటువంటి గురుకృప వీరికి లభించడం కోసంగాను ప్రతి బుధవారము నాడు మేధాదక్షిణామూర్తి స్వామి వారికి ఆవుపాలతో అభిషేకం చేయించటం, ప్రతి ఆదివారము సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆవుపాలతో అభిషేకం చేయించటం. ఒకవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దగ్గరలో లేదు అనుకుంటే ఏదైనా ఆలయంలో ఉన్నటువంటి జంట నాగులకి ఆవుపాలతో అభిషేకం చేయించటం, ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారము నాడు ఆకుపూజ చేయించి పదహారు ప్రదక్షిణలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. ఇందాక చెప్పినట్టు రాజకీయ నాయకులకు ఉన్నటువంటి శత్రు భయాన్ని అనుసరించి నిర్లక్ష్యం చెయ్యకుండా మీరు మీ ఇంట్లో సుదర్శన సంపుటిత, మూలమంత్ర సంపుటిత హోమాలు కొన్ని చేయించుకోవడం వలన అద్భుతమైనటువంటి శత్రు నివారణతోటి అఖండ మహర్జాతకులుగా మీరు పదవులను అలంకరించే యోగం కనపడుతోంది. ఈ ఫలిత పరిహారాలను ఆచరించి ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలను పొందాలని ప్రార్థిస్తూ.